ఈరోజు మనము నోరూరించే మసాలా మ్యాగీ రెసిపీని చూడబోతున్నాము. Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. అనేది పిల్లలకే కాకుండా పెద్దలకి కూడా ఇప్పుడు ఫేవరెట్ స్నాక్ అయిపోయింది. ఆకలేసినప్పుడు అప్పుడప్పుడు ఈజీగా మ్యాగీ ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ప్రాసెస్ లోకి వెళ్దామా?
మ్యాగీ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా మ్యాగీని మనం ఉడకబెట్టుకోవాలన్నమాట. సో అందుకోసమే నేను ఇక్కడ హాట్ వాటర్ పెట్టుకుంటున్నాను. హాట్ వాటర్ బాగా హీట్ అవ్వాలి, ఎలాగంటే మరగాలన్నమాట బాగా. ఇలా మరిగిన తర్వాత మనం ఇందులోకి మ్యాగీని యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ మ్యాగీ ఉడకడానికి మనకు త్రీ మినిట్స్ చాలు. హాట్ వాటర్ కదా, తొందరగా ఉడికిపోతుందన్నమాట. మనకు హాట్ వాటర్ బాగా బాయిల్ అయిన వెంటనే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ విధంగా కలుపుతూ ఉంటే ఈజీగా మనకు కావాల్సిన మ్యాగీ ఉడికిపోతుంది. మనకు కావాల్సిన మ్యాగీ ఉడికిపోయింది కదా, సో వాటర్ని వేరు చేయాలన్నమాట. వాటర్ తీసేసి మ్యాగీని పక్కకు తీసుకోండి ఈ విధంగా.
గరం మసాలా ప్యాకెట్.
ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ లైట్గా హీట్ అయిన తర్వాత మనం ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను, ఎందుకంటే మూడు ప్యాకెట్ల మ్యాగీకి సరిపోతుందన్నమాట. ఆ తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్స్ని గరిటె పెట్టి ఒకసారి బాగా కలుపుకోండి. ఆ తర్వాత మనం ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేస్తున్నాము. పచ్చిమిర్చిని యాడ్ చేసిన తర్వాత కూడా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి మ్యాగీలో వచ్చిన మసాలా ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకుందాము. మసాలాను యాడ్ చేసిన తర్వాత మనం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది కొద్దిగా మగ్గిన తర్వాత మనం ఇందులోకి ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకుందాము. ధనియాల పౌడర్ని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇందులోకి కొద్దిగా మాత్రమే సాల్ట్ని యాడ్ చేద్దాం, ఎందుకంటే ఆల్రెడీ మ్యాగీ మసాలా సాల్ట్ ఉంటుంది కాబట్టి. ఆ తర్వాత మనం ఇందులోకి కొద్దిగా గరం మసాలాని కూడా యాడ్ చేద్దాము. గరం మసాలాని యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి.
ఇప్పుడు మనం ఇందులోకి ఉడకబెట్టుకున్న మ్యాగీని యాడ్ చేద్దాం. ఉడకబెట్టుకున్న మ్యాగీని యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకోవాలి గరిట పెట్టి. చేసుకున్న తాలింపు మ్యాగీకి బాగా తగిలే విధంగా బాగా కిందికి మీ పైకి చేస్తూ బాగా కలుపుకోవాలి. చూసారా, మనకు కావాల్సిన మ్యాగీ ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. అయితే మనం ఇందులోకి కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుందాము. కొత్తిమీర గార్నిషింగ్ కోసం యాడ్ చేస్తున్నాము. అదేవిధంగా టేస్ట్ కూడా బాగుంటుందన్నమాట కొత్తిమీర యాడ్ చేసుకుంటే. కొత్తిమీర యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. అంతేనండి, మ్యాగీ రెడీ అయిపోయింది. చూసారు కదా మ్యాగీ ఎంత ఈజీగా రెడీ అయిపోయిందో. ఇప్పుడు టేస్ట్ చేయడానికి మా డాడీకి పెడుతున్నాను అనమాట. మా డాడీ టేస్ట్ చేసి ఏ విధంగా ఉందో చెప్తారు, చూసేయండి. ఇంకోటి, లెమన్తో తినాలంటే లెమన్ని కూడా పిండుకొని తినండి, దాని టేస్ట్ కూడా బాగుంటుంది. మా డాడీ ఖచ్చితంగా లెమన్ పిండుకొనే తింటారు. సో అందుకోసమే మా డాడీ కోసం నేను ఇక్కడ లెమన్ పిండాను అనమాట. ఎట్లుంది టేస్ట్?
ఎమ్మి ఎమ్మిగా బాగుందిరా, సూపర్ సూపర్.
అంతే, వేడి వేడిగా టేస్టీగా మసాలా మ్యాగీ రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, ఇంట్లోనే మసాలా మ్యాగీ ఏ విధంగా చేసుకోవాలో చూసేసాం కదా. నచ్చితే మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్ లో తెలపండి. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching my video. Bye friends.